శుభోదయం. ఈరోజు గురువారం తెల్లవారుజామున 4 గంటల నుండి ఉరుములు పిడుగులుతో కూడినటువంటి భారీ వర్షం, చాలా చాలా భారీ వర్షం. ఎంత వర్షం పడిందంటే 4 గంటల నుంచి 6 వరకు భారీగా పడింది. ఇప్పుడు కూడా పడుతూనే ఉంది. ఇప్పుడు కొంచెం తగ్గింది. రాయలసీమలో వర్షం అంటే స్వర్గమే కదా. తొందరగా వర్షాలు పడితే రాయలసీమ రైతన్నలు దుక్కులు దున్నుకుంటారు. ఇక్కడ ఎలాంటి నదీ నీటి ప్రవాహము లభ్యము కాదు రాయలసీమలో. ఏదో ఒక high level canal, లో లెవెల్ కెనాల్ అని 2 కెనాల్స్ మాత్రమే తుంగభద్ర నుంచి వస్తాయి. అవి కూడా కేవలం కొన్ని ప్రాంతాలకే. ఇక్కడి నుంచి ప్రవహించి అవి ముందుకు పోతాయి. మా రాయదుర్గం, కళ్యాణదుర్గం చాలా వెనుకబడిన ప్రాంతం. ఇక్కడ నీటిపారుదల అదిగో కల్పిస్తాం, ఇదిగో కల్పిస్తాం అంటున్నారు. 6 సంవత్సరాల క్రితం తెలుగుదేశం అదే చెప్పింది, తరువాత వైఎస్ఆర్సీపీ అదే చెప్పింది, మళ్ళా ఇప్పుడు కూడా అదే చెప్తూ ఉంది తెలుగుదేశం పార్టీ. మహానాడు గొప్పగా జరుపుకుంటారు. ఎన్నో ఉచితాలు, ఎన్నో ఉచిత పథకాలు, అమ్మ ఒడి, బస్సు ఒడి, కారు ఒడి, ఇంకా పింఛన్లు. 50 ఏండ్లకు 45 ఏండ్ల వాళ్ళు కూడా పింఛన్ తీసుకుంటుంటారు. రైతన్న యొక్క నడుము విరిగిన రైతన్నను పట్టించుకునే నాథుడెక్కడ? అందుకే పొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి గారు మాజీగా ఉన్నప్పుడు ఒక మాట చెప్పారు, ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా రాయలసీమ బాగుపడదు, కానీ బంగాళాఖాతంలో ఒక 3-4 తుఫాన్లు వస్తే రైతే రాజైపోతాడు, చక్కగా పంటలు పండించుకుంటాడు, ఒకరిని ఆశించడు. కష్టపడే మనస్తత్వం రాయలసీమ వారి ఒక గొప్ప గుణం. ఎవడో వస్తాడు ఏదో చేస్తాడని ఆశించరండి. ఏం చేయాలి? దయనీయ స్థితి. నైరుతి ఋతుపవనాలు ఒకసారి వరాన్ని ఇస్తాయి, ఒకసారి శాపాన్ని ఇస్తాయి, తప్పదు కదా.